Ram. Om Sai Shri Sai జయ జయ సాయి. ఓం శ్రీ శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. Om sai ram అండి. ఈరోజు మనము షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్రలోని అధ్యాయాలు చదువుదాం. ఇప్పుడు నేను షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర అధ్యాయాలు చదువుతానండి. షిరిడి సాయిబాబా వారి ఏకాదశ సూత్రములు. ఒకటి, షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. రెండు, ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశం అరుణశాంతనే సుఖసంపదలు పొందగలరు. మూడు, ఈ భౌతిక దేహానంతరము సహితము నేను అప్రమత్తుడిని. నాలుగు, నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే వెలువడును. ఐదు, నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. ఆరు, నా సమాధి నుండి నా మానుష శరీరము మాట్లాడును. ఏడు, నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరం రక్షించుటే నా కర్తవ్యం. ఎనిమిది, నా యందు ఎవరికి దృష్టి కలదో వారి యందే నా కటాక్షము కలదు. తొమ్మిది, మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసెదను. పది, నా సహాయమును గాని సలహాను గాని కోరిన తక్షణమే యొసంగెదను. పదకొండు, నా భక్తుల గృహముల యందు లేదు అని మాట వినిపించదు. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మనము షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్రలోని మొదటి అధ్యాయం గురించి తెలుసుకుందాం. ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఏ విఘ్నాలు లేకుండా ఈ ఈ కార్యక్రమం అనేది జరగాలని అనుకుందాం. విఘ్నేశ్వరుని ప్రార్థించుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర ఒకటవ అధ్యాయం. మానవ మేధస్సుకు అందని ఈ విశాల విశ్వంలో భూమి ఒక చిన్న గ్రహం. అనేక జీవనదులు, పర్వతాలు, అరణ్యాలు, మహాసముద్రాలతో కూడిన ఈ భూగ్రహంపై అనేక క్రిమికీటకాది పశుపక్షులు, ఇతర జీవజంతువులతో నిండిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడిది శ్రేష్టమైన జన్మ అని, ఉత్తమమైన జీవితం గడి ఉత్తమమైన జీవితం గడిపే అవకాశాలు గల జన్మ అని అనేక మంది మహాత్ములు పరిశీలించి నిర్ణయించారు. ఇంతటి పవిత్రమైన ఈ మానవ జన్మ యొక్క యథార్థ విలువలను గుర్తించలేక మనిషి అహంకార అజ్ఞానాలకు లొంగిపోయి తాను అశాంతికి గురి అవటమే కాకుండా తన చుట్టూ ఉన్న ఈ సృష్టినంతటినీ అల్లకల్లోల పరుస్తూ ఉన్నాడు.
దీనికి కారణం ఏమిటి? దీన్ని మనం ముందు తెలుసుకోవాలి. ఇంకా కొంత ముందుకు వెళ్ళి మానవ జన్మ భూమి మీదకి ఎలా వచ్చింది అని ఆలోచిస్తే జీవ పరిమాణ సిద్ధాంతం ప్రకారం మనిషి మొదట భూమిపై జన్మించి ఉండవచ్చు. ఈ సిద్ధాంతం ప్రకారం మొట్టమొదట ప్రాణికోటి జన్మ నీటిలో ఏర్పడింది. కేవలం జలచరాలుగానే ప్రాణులు ఉండేవి. ఆ తరువాత జలచరాలు భూచరాలుగా ఉండేవి. అంటే నీటిలోనూ భూమి మీద కూడా తిరగగలిగే ప్రాణులుగా ఉండేవి. ఆ తర్వాత క్రమంగా భూచరాలు అంటే భూమి మీద మాత్రమే నివసించగల ప్రాణులు అభివృద్ధి చెందాయి. వాటిలో నుంచి వివిధ రకాల జంతువులు అభివృద్ధి చెందాయి. అలాంటి జంతు జన్మ నుండి అభివృద్ధి చెందిన స్వరూపమే మానవుడు. ఈ సిద్ధాంతం ప్రకారమే మన దశావతారాల క్రమాన్ని కూడా నిర్ణయించారు. మత్స్యావతారం అంటే చేప రూపంలో భగవత్ అవతారం. చేప కేవలం నీటిలో మాత్రమే ఉండే ప్రాణి. ఆ తరువాత కూర్మావతారం అంటే తాబేలు రూపంలో దైవం అవతరించిన రూపం. తాబేలు ఎక్కువగా నీటిలో ఉన్న కొంతకాలం భూమి మీద కూడా నిశ్చలంగా ఉండగల ప్రాణి. ఆ తరువాత మార్పు వరహావతారం, పంది రూపంలో దైవం జన్మించుట. పంది భూమి మీద ఉండే జంతువైనా నీటిలో కూడా ఉండగలదు. తరువాత మార్పు నరసింహావతారం. ఇది భూమి మీద మాత్రమే ఉండగల జంతు స్వరూపం. తరువాత వామనావతారం. ఇది భూమి మీద మా ఇది మానవాకారాన్ని మూర్తీభవించిన దైవ రూపం. తరువాత రామకృష్ణాది తరువాత మానవ అవతారాలు అభివృద్ధి చెంది మానవత్వపు విలువలకు, మానవులోని మానవునిలోని గల దైవ గుణాలకు పరాకాష్ట మన పెద్దలు నిర్ణయించిన ఈ దశావతారాల క్రమాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే సైన్స్ చెప్పిన పరిమాణ సిద్ధాంతం ఖచ్చితంగా సరిపోతుంది. ప్రాణికోటి మొదట నీటిలో పుట్టిందని, అవి క్రమంగా భూమి మీదకి వచ్చి భూమి మీద గల వాతావరణంలో కూడా బ్రతకడం నేర్చుకున్నాయని, ఆ విధంగానే అనేక జంతువులుగా ఆ ప్రాణులు మారాయని, అలా మారిన జంతువుల్లో మానవుడు కూడా చాలా అభివృద్ధి చెందిన ఒక జంతువేనని ఈ సిద్ధాంతం చెబుతుంది. అయితే ఈ మానవుడు తన బుద్ధిని ఉపయోగించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అందరూ కలిసి సుఖంగా జీవించే సాంఘిక జీవితాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సమిష్టి జీవితం సుఖంగా ఉండటానికి తన అనుభవంతో కూడిన కొన్ని కట్టుబాట్లను, నియమాలను క్రమంగా ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. భూమి మీద గల వివిధ ప్రాంతాల్లో నివసించే ఈ మానవ జాతి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు గల దేశకాల వాతావరణ పరిస్థితులను బట్టి వాటికి అనుకూలంగా జీవన పద్ధతులను కట్టుబాట్లను, క్రమశిక్షణలను అలవాటు చేసుకున్నారు. ఈ అలవాట్లు కాలక్రమంగా ఆచార ఆచారాలుగా మారాయి. ఈ ఆచారాలు బలపడిపోయి అవి మతాలుగా మారాయి. ఎవరి మతాన్ని వారు గట్టిగా అభివృద్ధి చేసుకుని చేసుకున్నారు. శక్తికి యుక్తి తోడైన సమర్థులు పాలకులుగాను నాయకులుగాను నిలిచారు. బలం ముందు మతం తలవంచవలసిన స్థితి అన్ని మతాల్లోనూ వ్యా వ్యాపించినది. మతం బలాన్ని అనుసరించవలసిన పరిస్థితులు అన్ని మతాల్లోనూ ఏర్పడ్డాయి. బలవంతులై బలవంతులైన నాయకులు మతానికి అడ్డుగా పెట్టుకొని పరదేశాలపైన దండెత్తటంతో పాటు పరమతాలపై కూడా క్రమంగా తమ ఆధిపత్యాన్ని నిరూపించుకునే ప్రయత్నం తెలియకుండానే చేశారు. ఇది ప్రపంచ చరిత్ర మనకు నిరూపిస్తున్న నగ్న సత్యం. ఇదే పద్ధతిలో పుణ్యభూమి, కర్మభూమి అయిన మన భారతదేశంలో అనేక మతాలు ప్రవేశించాయి. ఎవరి మతాన్ని వారు వారి పరిపాలనా కాలంలో అభివృద్ధి చేసుకున్నారు. ఇలా అభివృద్ధి చెందినవే ఈనాడు మన దేశంలో గల మహమ్మదీయ, క్రైస్తవ మతాలు. మతం అనేది క్రమశిక్షణ కోసం ఏర్పాటు చేసుకునే కొన్ని నియమాలు, ఆచారాలు మాత్రమే కానీ వేరేమీ కాదు. అయితే ఈ ఇరవైవ శతాబ్ద చివరి రోజుల్లో మన భారతదేశంలో కూడా మతం పేరిట ఉగ్రవాదాలతో కూడిన అలజడులు, అరాచకాలు, మరణహోమాలు జరిగి అవి రాజకీయాలుగా రూపుదాల్చుకున్నాయి. సాయి భక్తులంతా జాగ్రత్తగా గమనించాలి. మతం మంచిదే అయినా ఆచరణ ఆమోదయోగ్యమైన శాంతి మార్గాన్ని అనుసరించాలనేదే హిందూ మత ముఖ్య ధర్మము. ఒక దేశంలో ఒకే మతం ఉండాలనేది నేటి దేశకాల పరిస్థితుల ప్రకారం హర్షదాయకమైన ఈ లక్ష్యాన్ని సాధించటంలో ఆచరించే మార్గాలు సర్వమతాలకు హర్షదాయకమైన సంపూర్ణ ప్రేమ మార్గం గురించి ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన ఈ భారతదేశ మన ఈ భారతదేశాన్ని పుణ్యభూమి అని, ధర్మభూమి అని అనేక పేర్లతో మన పూర్వీకులు వర్ణించారు. ఇది ఎలా పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి అయినదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పద్దెనిమిదవ శతాబ్దపు మధ్యలో గల దేశ చరిత్రను గమనిస్తే బ్రిటిష్ వారి పరిపాలనలో గల మన భారత మన దేశం వారి నాగరికతను, జీవన సరళిని, భౌతికవాదాన్ని క్రమంగా నేర్చుకుంటూ భారతీయ సంస్కృతి ఆధ్యాత్మిక జీవితాన్ని మెల్లమెల్లగా తిలదొక్కించి నవీన నాగరికతకు ప్రాధాన్యత పెరుగుతూ వచ్చిన పరిస్థితులు క్రమంగా కనబడిపోతున్నాయి. ఇలాంటి స్థితిలో ఈ పుణ్యభూమి అయిన భారతదేశాన్ని రక్షించే ఆదిదేవతలు, అష్టదిక్పాలకులు, ఇక్కడ గల పంచభూతాలకి నిలయమైన భూదేవి అందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ఇలా తమ బాధలను చెప్పుకున్నారు. ఇంతకాలము పుణ్యప్రదేశమైన భారతదేశంలో మేము హాయిగా, ఆనందంగా, ధర్మదేవతతో కూడి సంతోషముగా ఈ భూభాగంలో మాకు మీరు అప్పగించిన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ కొత్త వాతావరణంలో ఇక్కడ ప్రజలు క్రమంగా ధర్మం కన్నా సౌఖ్యం ముఖ్యమని, న్యాయం కన్నా ధనం ముఖ్యమని, ప్రేమ కన్నా బలం గొప్పదని, త్యాగం కన్నా శారీరక సుఖం ముఖ్యమని, ఆధ్యాత్మికత కన్నా ఆధ్యాత్మికత కన్నా భౌతికం గొప్పదనే ఆలోచనలు పెరుగుతున్నాయి. వీటిని అదిలో త్రుంచే ఏర్పాటు చేయకపోతే ముందు ముందు మేము అశాంతిలో అల్లకల్లోలమై బాధపడవలసి వస్తుంది. కాబట్టి ద్వాపర యుగంలో కృష్ణావతారం ఎత్తి మహాకురుక్షేత్ర ధర్ కురుక్షేత్రంలో ధర్మయుద్ధం ద్వారా శాంతి స్థాపన చేసిన మీరు ఈసారి కొంచెం ముందుగానే అవతరించి ఈ కర్మభూమిపై తిరిగి పూర్వపు ధర్మ సంస్థాపన కార్యక్రమాన్ని త్వరగా చేపట్టమని ప్రార్థించారు. వారి మాటలను విన్న విష్ణుమూర్తి వారికి కొంతసేపు కూర్చోమని, విశ్రాంతి తీసుకోమని చెప్పి అల్పాహార విందులను ఇచ్చి తర్వాత వారికి ఇలా చెప్తారు. మీరందరూ ఇంతకాలం భారతదేశంలో అత్యంత సుఖశాంతులను భగవద్గీత కాదండి, సాయిబాబా వారి జీవిత చరిత్ర ధర్మబద్ధంగా అనుసరింపచేశారు. నేను కృష్ణావతారం ముగించగానే కలిపురుషుడు భూమి మీదకు ప్రవేశించాడు. అతన్ని సృష్టి అతన్ని సృష్టి కూడా కారణమయ యుక్తమైనది. అఖండ మండలాలకు మూల కారణమైన ఆదిశక్తి సృష్టించిన ఈ కలిపురుషుడిని ఆపటం ధర్మం కాదు. అతను చేయవలసిన కార్యక్రమాన్ని అతను చెయ్యక తప్పదు. ప్రస్తుతం మీ స్థానమైన భారతదేశంలో కూడా అతని ప్రభావం వల్లనే ఈ మార్పులు ప్రజానీకంలో వస్తున్నాయి. అయితే ఈ కలిపురుషుడి బారి నుండి ప్రజలను తప్పించే మార్గం లేదా అని తిరిగి వారు విష్ణుమూర్తిని ప్రశ్నించారు. వారి ప్రశ్నకు సమాధానమిస్తూ విష్ణుమూర్తి ఇలా చెప్పటం ప్రారంభించారు. భారతదేశం పుణ్యభూమి అన్న కారణం ఏమిటో మీకు తెలుసా? ఈ భూగోళంపై ఎప్పుడూ మంచు కురిసే ప్రదే చలి ప్రదేశాలు చాలా ఉన్నాయి. త్రాగటానికి మంచినీరు కానీ, త్రినటానికి సరైన తిండి కానీ దొరకని దేశాలు చాలా ఉన్నాయి. అమితమైన ఎండవేడితో అట్టడిగిపోయే ప్రదేశాలు మరికొన్ని ఉన్నాయి. అయితే భారతదేశం లాంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చలి, ఎండ, వర్షాకాలాలు ఉన్నాయి. జీవనదులతో సస్యశ్యామలంగా మారి భూమాత పులకరిస్తుంది. అందువలన ప్రజలు ఆహారం కొరకు చక్కని ఏర్పాట్లు చేసుకుని ఆనందిస్తున్నారు. ప్రజలంతా స్నానము, నిత్యానుష్ఠానం లాంటి దైనందిన కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతున్నారు. వాయుదేవుడు ఆరోగ్యవంతుడై ఈ ప్రాంతంలో తిరగగలుగుతున్నాడు. భూగోళంలోని పుణ్యం చేసుకుని పుణ్యం చేసుకున్న ప్రాణులు మాత్రమే ఇలాంటి ప్రాంతాల్లో పుట్టి ప్రాకృతికమైన ఈ సహజ సుఖాలను అనుభవిస్తూ ఇది సూక్ష్మంగా ఈ పుణ్యభూమి చరిత్ర అని చెప్పి ఇలా ఇంకా చెబుతారు విష్ణుమూర్తి. కలి తన మాయా ప్రభావాన్ని భూగోళంలో అనేక ప్రాంతాల్లో ఇంతకు ముందే చూపించి ఈ ప్రాంతానికి ఆలస్యంగా వచ్చాడు. ఇక ముందు ముందు తన ప్ర తన ప్రభావాన్ని అధికం చేస్తాడు. అప్పుడు ఈ ప్రాంతంలో ప్రజలు కూడా అనేక విచిత్రమైన మార్పులు వస్తాయి. కర్మలు కర్మలకు ప్రాధాన్యత తగ్గి కాసులకు విలువ పెరుగుతుంది. ప్రతి మనిషి ఎదుటివాడు కష్టించి పనిచేయాలి అని, అలా ఇతరులు కష్టించి పనిచేసే ఫలితాన్ని మాత్రం తాను అనుభవించాలని కోరుకుంటాడు. అందువలన అనేక విధాలైన వర్గ పోరాటాలు చెలరేగుతాయి. మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతాల పేరుతో, ఆఖరికి ఆడలింగ ఆడలింగ మగ ఆడ మగ లింగ భేదాలతో కూడా ప్రజలు వర్గాలుగా ఏర్పడి ఒకరిపై ఒకరు రక్తం చిందించుకుంటూ ఉంటారు. ప్రజల్లో నీతి నియమాలు కనిపించవు. అన్ని మతాల వారు దేవుణ్ణి ప్రార్థిస్తారు. కానీ ఎవరు ఏ దేవుడును ఏ దేవుడు చెప్పిన విషయాలను ఆచరణలో పెట్టరు. దైవ ప్రార్థన కూడా యాంత్రికంగా జరిగే ఒక దినచర్యగా మారి భక్తి వేరు, ఆచరణ వేరుగా మారిపోతారు. మాట సాగిన మనిషి దేవుడు దేవుడిని, దైవధనాన్ని కూడా అపహరిస్తాడు. ఇలాంటి కలి ప్రభావం నుంచి మానవ జాతిని కాపాడగలగటం అసాధ్యము. ఇది ఇది యుగధర్మము. రాను రాను ప్రజల్లో త్రికరణ శుద్ధి నశించి మనస్సులోని ఆలోచనలు ఒక రకంగా ఉంటే మాటలు ఇంకో రకంగా చెబుతారు. చేతలు ఈ రెండింటికి విరుద్ధంగా చేస్తారు. ఇలాంటి వాతావరణం కలి ప్రభావాన్ని నుంచి పూర్తిగా తొలగించలేము. కానీ కొంతవరకు ఈ ధర్మ మార్గాన్ని సమతూకంగా ఉంచడానికి ప్రయత్నం చేసే భూభారాన్ని కొంతవరకు తగ్గించే ఏర్పాటు చేయవచ్చును. నేను స్థితికారకుడును. మనిషి సృజనాత్మకతను పెంచుకోవటం వల్ల నా పని ఎక్కువైనది. అందువల్ల మీరు పరమశివుని వద్దకు వెళ్ళి ఆయన్ను ప్రార్థిస్తే ఆయన తన పూర్వ అంశతో త్వరలో మీ ప్రాంతంలో పుట్టి అజ్ఞానులైన అక్కడ ప్రజలను జ్ఞానబోధ చేసి సాధారణ సద్గురు రూపంలో జన్మించి దత్తావతార పద్ధతిలో తన మహిమల ద్వారా శాంతి స్థాపన చేస్తారు అని చెప్పి వారిని శివుని దగ్గరకు పంపుతారు. విష్ణుమూర్తి ఆదేశము మేరకు వారంతా శివుని దగ్గరకు వెళ్ళి తమ బాధలను చెప్పుకోగా శివుడు వారి అను వారిని అనుగ్రహించి అతి త్వరలోనే తాను అవస అవతరిస్తానని, అయితే ఇది కలికల కలికాలం కాబట్టి దైవం నుంచి కూడా కేవలం భౌతిక కోరికలు కోరే ప్రజలే ఎక్కువగా ఉంటారు కాబట్టి సశరీరం శరీరంగా ఉన్నప్పుడు ఎక్కువ మహిమలు చూపించకుండా శరీరం వదిలిన తర్వాత అవతార మహత్యం ప్రజలు గుర్తించగలిగేటట్టు ఉంటుందని చెప్పి వారికి అభయమిచ్చి పంపిస్తారు. వారంతా భూదేవితో కలిసి తిరిగి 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 వచ్చి ఎవరి కర్తవ్యాల్లో వారు నిమగ్నమై పరమశివుని జననం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. పరమశివుడు కైలాసం నుంచి తన వాగ్దానం ప్రకారం భూమి మీద అవతరించటానికి సరైన సమయం కోసము, సరైన తల్లిదండ్రుల కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. జ్ఞానస్వరూప సాయి శరణం. ఒకటవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి. Om sai ram. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు సంసరాజ్ की జై.